రైతుల ఆదాయం పెంచేందుకు, నిరుద్యోగులకు ఉపాధి ఏర్పరచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం అమలు చేస్తోంది. ఇందులో భాగంగానే తెలంగాణ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ గ్రామీణ స్థాయిలో పశుపోషణ ద్వారా ఆర్థిక పురోగతి కొరకు జాతీయ లైవ్ స్టాక్ మిషన్ నిధులతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల కాల పరిమితిలో ఔత్సాహిక రైతులను వ్యాపార సరళిలో ప్రోత్సహించేందుకు శ్రీకారం చుట్టారు. ఈ పథకంలో గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం, పశుగ్రాస, దానా తయారీలో శాస్త్రీయ యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా అసంఘటితంగా ఉన్న పశుసంవర్ధక రంగాన్ని వ్యవస్థీకృత రంగంలోకి తీసుకువచ్చి పాలు, గుడ్లు మరియు మాంసం ఉత్పత్తిని పెంచి వారికి సరైన మార్కెటింగ్ సౌకర్యాలు, గ్రామీణ స్థాయిలో ఉపాధి అవకాశాలు మెరుగుపరచటం ద్వారా గ్రామీణాభివృద్ధికి దోహదం చేస్తోంది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా గరిష్టంగా కోటి రూపాయల విలువైన యూనిట్లను యాభై శాతం రాయితీపై మంజూరు చేస్తోంది. కోళ్లతో పాటు గొర్రెలు, మేకలు పెంపకానికి ఆసక్తి అర్హులైన వారికి కావలసిన సహాయం అందిస్తోంది. పశుగ్రాసం మరియు దానా అభివృద్ధి పథకంలో సైలేజీ తయారీ యూనిట్, సమీకృత దానా తయారీ యూనిట్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సైలేజీ తయారీ యూనిట్, సమీకృత దానా మరియు కోటి రూపాయలు మొదలుకొని అంతకు మించి ప్రాజెక్టు విలువ ఉన్నచో గరిష్టంగా యాభై లక్షల రూపాయల రాయితీ మంజూరు చేయబడును. అంతకన్నా తక్కువ ఉన్నచో ప్రాజెక్టు విలువలో యాభై శాతం రాయితీ మంజూరు చేయబడుతుంది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ముఖ్య ఉద్దేశం గ్రామీణ స్థాయిలో పశు ఉత్పత్తులైన పాలు, మాంసం మరియు గుడ్ల ఉత్పత్తిని పెంచుకుని అధిక ఆదాయం పొందడం ద్వారా గ్రామీణ యువతకు ఉపాధి కల్పించి సుస్థిరతను, ఆత్మనిర్భరతను సాధించవచ్చు.